Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మనీషా చేయలేని పని లక్ష్మి అయితే చేసి చూపిస్తుంది కదా. తనకి ఒంట్లో బాగోపోయినా డాక్టర్ బెడ్ మీద నుంచి కదలకూడదని చెప్పినప్పటికీ కూడా లక్కీ కోసం తను మొక్కిన మొక్కు తీర్చుకోవాలి అని చెప్పేసేసి లక్ష్మి గుడికి వెళ్తుంది. 3 ప్రదక్షిణాలు చేయంగానే కుప్పకూలిపోయిన మనీషాకు పంతులు గారు అయ్యయ్యో ఇలా అపశృతి జరిగిందే, ఇప్పుడు ఎటు నుంచి ఎటువంటి గండం వస్తుందో అని అనగానే, లేదు రాదు, నేనున్నాను, నేను ప్రదక్షిణాలు పూర్తి చేస్తాను, మొక్కు చెల్లిస్తాను అని చెప్పేసి లక్ష్మి అవలీలగా భక్తి శ్రద్ధలతోటి ఆ అమ్మవారిని మొక్కుకుంటూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది కదా. అయినప్పటికీ ఈ మనీషా దేవయాని వాళ్ళు వేసిన ఆ పౌడర్ పాలు తాగటం వల్ల ఇంకా కళ్ళు తిరుగుతూనే ఉంటాయి. అయినప్పటికీ కూడా లక్ష్మీ సంకల్ప బలం గొప్పది కావటంతో పక్కనే ఉన్న మిత్ర అప్పటిదాకా లక్ష్మిని చికారుకిచ్చుకున్నప్పటికీ కూడా లక్ష్మికి అండదండగా నిలిచి లక్ష్మీ మొక్కును సంపూర్ణమయ్యేటట్టు చేస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న మనీష ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటంటే ఈ లక్ష్మి ఒక్క రౌండ్ తిరిగేసరికి కళ్ళు తిరిగిపోయి కుప్ప కూలిపోతుంది అనుకున్నాను, స్ట్రాంగ్గా కలిపాను పౌడర్ కూడా, అదేంటది కానీ అంత ఈజీగా 101 రౌండ్లు తిరిగేసింది, నాకేం అర్థం కావటం లేదు. ఆ అమ్మవారి చూపు లక్ష్మి మీదే ఉందా, నా మీద లేదా అని చెప్పేసి మనీషా దేవయానితో అంటూ ఉంటుంది. ఆ అమ్మవారి చూపేమో నాకు తెలియదు కానీ మనీషా, మిత్ర అండదండలు మాత్రం నీకన్నా ఆ లక్ష్మీకే బాగా ఉన్నాయని అర్థమవుతుంది. నువ్వేమో 101 ఏంటి 1001 ప్రదక్షిణాలైనా చేస్తానని బిల్డప్ ఇచ్చావు. కానీ లక్ష్మి తనకు ఒంట్లో బాగోపోయినప్పటికీ తిరుగుతున్న మిత్ర లక్ష్మి కొంగున పట్టుకొని లక్ష్మి కింద పడిపోకోకుండా లక్ష్మిని అడుగడుగునా కాపాడుకుంటూనే వచ్చాడు. కానీ నీ దగ్గరికి మాత్రం వెనకడుగు వేశాడు. లక్ష్మి వచ్చేసరికి కలిసి తోడు నీడగా అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్ళారు. ఇప్పటికైనా అర్థమవుతుందా మిత్ర నీకిచ్చింది ఏంటి, లక్ష్మికి ఇచ్చిన స్థానం ఏంటి అన్నది అని చెప్పేసేసి మనీషాకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది దేవయాని అయితే. ఆంటీ, దీనంతటికీ కారణం ఎవరో తెలుసా? మీరే. అనవసరంగా ఏదో చిన్న మొక్కు అని నేను గుడికి వస్తే మనీషా తట్ట పెట్టుకుంటుంది, నెత్తి మీద బుట్ట పెట్టుకుంటుంది అని చెప్పేసి నా చేత ఇదంతా చేసి మిత్ర దగ్గర ఈ రకంగా నన్ను బుక్ అయ్యేటట్టు చేశారు అని చెప్పేసి మనీషా దేవయానికి అంటూ ఉంటుంది. సర్లే మనీషా, నువ్వు నేను ఇద్దరం గుడికి వచ్చి డిస్కషన్ చేసుకుంటే మన ఇద్దరికీ వచ్చేదే ఉంది. ఆ లక్ష్మీ మిత్రులు ఎలా దూరం అవుతారో, ఆ లక్కీ పీడ ఎలా వదులుతుందో ముందు అది ఆలోచిద్దాం పదా అని చెప్పేసేసి ఇక వీళ్ళందరూ లోపలికైతే వెళ్తారు. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత పంతులు గారు అంటూ ఉంటారు, అమ్మా నీ సంకల్ప బలం చాలా గొప్పదమ్మా, అందుకోసమే ఆ అమ్మవారు అందరితోనూ మొక్కులు చెల్లించుకోదమ్మా. ఇక మొదట మొక్కు చెల్లిస్తామని ఈ మనీషా ప్రారంభించినప్పటికీ కూడా అమ్మవారు నీతోనే మొక్కు చెల్లించుకుంది అంటే ఆ అమ్మవారి కృపా కటాక్షాలు నీ మీద ఉన్నట్టే అని చెప్పేసేసి పంతులు గారు అంటూ ఉంటారు. నువ్వు ఏ పాప కోసం మొక్కుకున్నావో ఆ పాపకు వచ్చిన గండాలు కూడా గట్టెక్కిపోతాయి అని చెప్పేసి పంతులు గారు అమ్మవారికి పూజ చేసి హారతి ఇస్తారు. హారతి అందరూ కూడా కళ్ళకద్దుకుంటారు. ఇలా హారతి కళ్ళకద్దుకున్న తర్వాత మిత్ర లక్ష్మితోటి మనస్ఫూర్తిగా మాట్లాడుతూ ఉంటాడు. Thank you, thank you so much Lakshmi, నేను అనవసరంగా అపార్థం చేసుకున్నాను. ఆ రోజు లక్కీ హాస్పిటల్లో ఉన్నప్పుడు అపార్థం చేసుకుంటే బ్లడ్ ఇచ్చి కాపాడావు. ఈరోజు మనీషా మొక్కు చెల్లించుకోకుండా కుప్పకూలిపోతే నేనున్నాను అంటూ ఒంట్లో బాగోపోయినా వచ్చావు అని చెప్పేసేసి ఇక మిత్ర లక్ష్మిని అంటూ ఉంటాడు. అయ్యో ఇందులో ఏముందిలేండి మిత్ర గారు, నా కూతురు కాదా, మీ కూతురైనప్పుడు నాకు కూతురే కదా అని చెప్పేసేసి లక్ష్మికి అప్పటికే కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. ఇలా లక్ష్మి ఒక్కసారిగా కింద పడిపోతూ ఉండగా గుడిలో గంటలు ధనాధనా మోగుతూ ఉంటాయి. ఆ సమయంలో లక్ష్మిని కింద పడిపోకుండా మిత్ర ఒక్కసారిగా గట్టిగా పట్టుకుంటాడు. అలా ఒకరికి ఒకరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని అలానే చూసుకుంటూ ఉంటే ఇక పిల్లలిద్దరూ వివేక్ జాను వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. కానీ మన మనీషా మాత్రం లేదు, ఇదే వీళ్లకు లాస్ట్ రోజు అవుతుంది, ఏదో రకంగా చేసి ముందు లక్కీని వదిలించుకుంటే మిత్రకు లక్కీ లేకపోతే ఇక లక్ష్మికి పట్టించుకొనే పట్టించుకోడు. ఆ కోపాన్నంతటిని కూడా లక్ష్మి మీదే చూపిస్తాడు. ముందు డూప్లికేట్ మదర్ని తీసుకొని వచ్చేనా, లేకపోతే ఏదో ఒకటి చేసేనా, మిత్ర నుంచి కన్న కూతురని తెలియనప్పటికీ కూడా కూతుర్లా భావిస్తున్న ఆ లక్కీని దూరం చేస్తాను అని చెప్పేసి మనీషా అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఇంటికైతే వచ్చేస్తారు. ఇక అందరూ కూడా ఎవరి వర్క్స్లో వాళ్ళు బిజీగా ఉండంగా లక్ష్మి వాళ్ళ ఊరు నుంచి వాళ్ళ తాతగారు అయితే వస్తారు. ఇక వెంటనే తాతయ్య అని చెప్పేసేసి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏమ్మా లక్ష్మి ఎలా ఉన్నావు, కనీసం చూడటానికి కూడా రావటం లేదు అని అనగానే, అయ్యో అదేం లేదు తాతయ్య అని అనగానే, ఏంటమ్మా నా మనవల్లా అని అనగానే అవును అని చెప్పేసి అనగానే, మమ్మల్ని ఆశీర్వదించండి తాతయ్య అని చెప్పేసి పిల్లలిద్దరూ కూడా ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే, నా మనవరాలకి ఎంత వినయ విధేయతలు సంస్కారాలు ఉన్నాయో చిన్న పిల్లల్ని మీలో చూస్తుంటుంటే అచ్చం అలానే అనిపిస్తూ ఉంటుంది అని చెప్పేసి పిల్లల్ని ఇద్దరిని దగ్గరికి తీసుకుంటూ ఉంటే ఇక లక్కీని చూసి, అమ్మా నీకు విషయం తెలుసా, చిన్నప్పుడు అచ్చం నువ్వు కూడా ఇలానే ఉండేదానివి. నీ కూతుర్ని చూస్తుంటుంటే నీ నోటిలో నుంచే ఊడిపడ్డట్టుగా అనిపిస్తుంది. ఆ మాట తీరు, ఆ నడవడిక, పెద్దలంటే గౌరవం నిన్ను చూస్తున్నట్టే అనిపిస్తుంది. ఎంతైనా తల్లి పోలికలు వచ్చినాయి నా మనవరాలికి అని అనగానే, ఇదేంటిది ఈ ముసలోడు అనుమానం లేని వాళ్ళకు కూడా అనుమానం పుట్టించేటట్టు మాట్లాడుతున్నాడు అని చెప్పేసేసి, చాలా రోజుల తర్వాత వచ్చారు, ఇలా వచ్చారేంటి అంకుల్ గారు అని చెప్పేసి మనీష అంటూ ఉంటుంది. ఇక వెంటనే, చెప్పడం మర్చిపోయినమ్మ లక్ష్మి, ప్రతి ఏటా మన ఊర్లో జాతరలు జరుగుతూనే ఉంటాయి, కానీ మీరేమో అస్సలు రావటం లేదు. ఈసారి జాతర మాత్రం చాలా స్పెషల్, అందుకోసమే మీరు మన ఊరు రావాలి అని నేను కోరుకుంటున్నాను అని అనగానే, అయ్యో తప్పకుండా వస్తాంలేండి అని చెప్పేసి అనగానే, తప్పకుండా వస్తారా అని అనగానే లక్ష్మి తన తాతయ్య ముందు మిత్ర దూరంగా ఉన్నాడని ఉండకుండా ఉండటం కోసం మిత్ర చేతిని పట్టుకొని మరీ మేమిద్దరం తప్పకుండా వస్తామని చెప్పేసి లక్ష్మి మిత్ర హృదయం మీద వాలిపోతుంది. మిత్రకు ఒక్కసారిగా ఎక్కడ లేని ఆనందం, సంతోషం పుట్టడమే కాకుండా పాత జ్ఞాపకాలని ఒక్కసారిగా గుర్తుకు వచ్చేస్తూ ఉంటాయి. ఈ రకంగా తాతయ్య ముందు భార్యాభర్తలు ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉన్నట్టుగా కలిసిమెలిసి నటిస్తూ ఉంటుంది. అమ్మా ఇప్పుడు నేను బయలుదేరుతున్నాను, మీరు తప్పకుండా ఇవాళ సాయంత్రానికే బయలుదేరిపోవాలి, రేపు ఉదయాన్నే జాతర అని అనగానే, అలాగే తాతయ్య మేము ఇంకో 2-3 అవర్స్లో అంతా ప్లాన్ చేసుకుని రెడీ అయ్యి వచ్చేస్తాం అని అనగానే, అలాగేనమ్మా ఉంటాను అని చెప్పేసి తాతయ్య గారు అయితే వెళ్ళిపోతారు. ఏంటి ఇప్పుడు ఇవన్నీ ఆవిడ అవసరమా మిత్ర అని అనగానే, అంత ప్రేమగా పిలిచినప్పుడు వెళ్ళకపోతే ఏం బాగుంటుంది మనీషా, నువ్వు రాకపోతే మానేసేయ్, నేను లక్ష్మి పిల్లలం వెళ్తాం అని చెప్పేసి అనగానే, అమ్మో నన్ను వదిలేసి మీరందరూ వెళ్ళిపోతారా, నేనెలా ఊరుకుంటాను, అందరం కలిసే వెళ్దాం అని చెప్పేసేసి అందరూ కూడా బస్సులో అయితే బయలుదేరుతూ ఉంటారు. ఇలా అందరూ కూడా హే హే మనం ఊరు వెళ్తున్నాం, జాతరకు వెళ్తున్నాం, ఎంత హ్యాపీగా ఉందో నాకు, అమ్మా నాన్నలు కూడా మెల్లమెల్లగా కలిసిపోయేటట్టు ఉన్నారు అని చెప్పేసి జున్ను ఉన్ను లక్కీలు చాలా సంతోషంగా ఫీల్ అవుతూ లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసుకుంటూ ఉంటారు. ఇక అక్కడేమో దీక్షితులు గారు జ్ఞానంలో ఉండి ఇక చాలా వరకు ఆలోచనలో తన యొక్క ప్రార్థనలో మాత్రమే ఉంటూ ఉంటారు, తపస్సులో. అలా మన దీక్షితులు గారు తన ధ్యానంలో ఉంటూ ఉండగా ఒక్కసారిగా తనకు ఒక బస్సు లోయ దగ్గరికి వెళ్తున్నట్టుగా పెద్ద ప్రమాదమే వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ప్రమాదం రాబోతుంది, ప్రమాదం రాబోతుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రయాణాలు చేయకూడదు అని చెప్పేసేసి శిక్షలతోటి అర్జెంటుగా లక్ష్మికి ఫోన్ చేయండి, మిత్ర ఇంటికి ఫోన్ చేయండి అని అనగానే అప్పటికి అందరూ లాక్ చేసేసి బయటకైతే వెళ్ళిపోతారు. ఇక ఇంట్లో ల్యాండ్లైన్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎవరు ఫోన్ అయితే లిఫ్ట్ చేయరు. ఇలా ఎవరూ కూడా ఫోన్ లిఫ్ట్ చేయకపోవటంతో మరింత కంగారైతే పుట్టేస్తూ ఉంటుంది. దీక్షితులు గారు ఎవరూ ఫోన్ని లిఫ్ట్ చేయటం లేదు అని అనుకుంటూ ఉండగా వీళ్ళందరూ ఆల్రెడీ బస్ కూడా ఎక్కేస్తారు. అందరూ బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఇలా అందరూ కూడా బస్ ప్రయాణం చేస్తూ ఉండగా దీక్షితులు గారు ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళు ప్రయాణాలు చేయకూడదు, ఇప్పుడు నేను ఎవరికి ఫోన్ చేయాలి, ఎవరు ఫోన్లు చేస్తున్నా కలవటం లేదు అని చెప్పేసేసి శిష్యులు కూడా గురువు గారితో మన దీక్షితులు గారితో చెప్తూ ఉంటారు. వీళ్ళందరూ ఆనందంతో ఇక ఇలా కార్లో వెళ్ళినా జర్నీ చేసి అలసిపోయే వాళ్ళం, ఇక ఆ లోపలికి కూడా వెళ్ళే వాళ్ళం కాదు, సరిగ్గా బస్సులో వెళ్ళటం చాలా ఎంజాయ్ చేస్తున్నాం అని చెప్పేసి పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా చాలా వరకు ప్రయాణం చేస్తూ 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 ఉండగా కొన్ని లోయలు అవి ఇవి వస్తూ ఉంటాయి. ఆ లోయల దగ్గర ఒక్కసారిగా బస్సు అయితే వాలిపోతుంది. కొంతమందికి ప్రమాదం జరుగుతూ ఉందని చెప్పేసి కొంతమంది దిగిపోవటం కూడా జరుగుతుంది. స్పీడ్ బ్రేకర్ వేయటం, లోయలోకి వెళ్ళటంతో ఒక్కసారిగా ఒకరి మీద ఒకరు పడిపోయి చిన్న చిన్న గాయాలైతే జరుగుతూ ఉంటాయి. కొంతమంది అయితే అక్కడికక్కడే పడిపోతారు, చిన్న గాయాలు అవుతాయి. కొంతమంది ఏమో మా వాళ్ళు కనిపించడం లేదు అని చెప్పేసేసి అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. ఈ రకంగా ఎవరికి వాళ్ళు కనబడకోకుండా కింద పడిపోయి ఒకరి మీద ఒకరు ఉండటంతో లక్కీ పాప కింద అయితే పడిపోతుంది. కింద పడిపోతున్న లక్కీ పాప లోయలో పడిపోకోకుండా గట్టిగా పట్టుకొని చెట్టుని ఇక అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉంటుంది. అయితే ఎవరి గందరగోళంలో వాళ్ళు ఎవరు పిల్లలు ఉన్నారా లేదని వాళ్ళు చూసుకుంటూ ఉండగా మనీష లక్కీని అయితే చూస్తుంది. లక్కీని చూసిన మనీష పాపను తీసుకొని కాపాడుకోకుండా చెయ్యి తీసుకొని లక్కీని అయితే వదిలిపెట్టేస్తుంది. ఇక ఒక్కసారిగా లక్కీని అక్కడ ఉన్న గృహల్లో అయితే లోయల్లో అయితే వదిలేస్తుంది మనీష. ఈ విషయం కేవలం లక్కీ పాపకు మనీషాకి తప్ప మూడో కంటికైతే తెలీదు. లక్కీ లోయల్లో పడిపోతుంది. ఇక అందరూ కూడా జున్ను నీకేం కాలేదు కదూ, మిత్ర గారు మీకేం కాలేదు కదూ అని చెప్పేసి అనగానే అప్పటికి మిత్రకు చిన్న చిన్న గాయాలు అవుతూ ఉంటాయి. అక్క లక్కీ ఎక్కడా అని అనుకుంటూ ఉండగా లక్కీ అయితే కనిపించదు. ఈ లోపల పోలీస్ వాళ్ళు అంబులెన్స్లు అవి ఇవి వచ్చి క్షత్రగాతులను హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటారు. మిగతా వాళ్ళందరినీ కూడా మీరు ఇక్కడ వెయిట్ చేయండి, మీ వాళ్ళందరినీ మేము వెతికి పెడతాం అని చెప్పేసి అంటూనే ఉంటారు. ఈ రకంగా పాప అయితే కనిపించదు. మిత్ర నా కూతురు నాకు కావాల్సిందే, నా కూతురు నాకు వెతికి పెట్టండి, కింద ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి చుట్టుపక్కల మొత్తం కూడా వెతికించండి, నా కూతురు నాకు కావాలి అని అనగానే సార్ ఆ లోయలో పడిపోయే వాళ్ళు ఎవరు కూడా సామాన్యంగా బతికి బయటకు వచ్చిన వాళ్ళు ఎవరూ లేరు సార్ అని చెప్పేసి పక్కన వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటే మిత్ర కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. అందరూ బోరు బోరున ఏడుస్తూ ఉంటారు. లేదు నా కూతురు నాకు కావాల్సిందే, నా కూతురికి తండాల్లో ప్రజలందరికీ వెళ్ళేటట్టుగా నా కూతురు కనిపించడం లేదు అని చెప్పేసేసి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయండి, నా కూతురు తీసుకొని వచ్చిన వాళ్లకు పెద్ద బహుమానం ఇస్తాను అని చెప్పేసి మిత్ర తండాలో ప్రజలందరికీ కూడా తన కూతురు గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వమని చెప్పేసి అంటూ ఉంటాడు. అయితే ఈ రకంగా అయితే పెద్ద పెద్ద లక్కీ పాప గురించి ఏర్పాటు చేస్తూ ఉంటారు కదా, అలా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని మన భాస్కర్ అన్నయ్య అయితే చూస్తాడు. ఈ విషయం భాస్కర్ అన్నయ్య చూసి ఇక వెంటనే తిన్నగా ఇంటికైతే వస్తాడు. మనీష కూడా ఈసారి ఏమీ చేయలేదు. అప్పుడు భాస్కర్ అన్నయ్య తోటి అదేంటమ్మా లక్కీ కనిపించకపోవడం ఏంటి అని అనగానే అప్పుడు మిత్ర అంటూ ఉంటాడు, నాకు చాలా బాధగా ఉంది భాస్కర్, రేపొద్దున్న లక్కీ తల్లి వచ్చి నా కూతురు ఎక్కడని అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి అని చెప్పేసి అనగానే, అదేంటి సార్ లక్కీ అమ్మ వచ్చి లక్కీ తల్లి వచ్చి మిమ్మల్ని అడగడం ఏంటి, లక్కీ వాళ్ళ అమ్మ లక్ష్మీనే కదా అని అనగానే, భాస్కర్ అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు, లక్కీ తల్లి నేనేంటి అని అనగానే, అయ్యో అమ్మ లక్ష్మి, ఈ నిజం నీకు ఇప్పటిదాకా తెలియలేదా అమ్మా అని అనగానే, భాస్కర్ నువ్వేం చెప్తున్నావో మాకు అర్థం కావటం లేదు, క్లారిటీగా చెప్పు అని అనగానే, సార్ నాకు ఒక చెల్లి ఉంది అని అన్నాను కదా, ఆ చెల్లి ఎవరో కాదు లక్ష్మీనే. ఇక లక్ష్మి ఆ రోజు డెలివరీ అయింది. పాపం స్పృహ కోల్పోయిన లక్ష్మికి ఆడపిల్ల పుట్టింది. ఆ తర్వాత పాపను మీ చేతుల్లో పెట్టారు. బాబు పుట్టిన తర్వాత బాబును తీసుకుని లక్ష్మి దూరంగా వెళ్ళిపోయింది. ఈ విషయం చెప్దామని నేను చాలాసార్లు అనుకున్నాను, కానీ కొన్ని దుష్ట శక్తులు నన్ను ఇక్కడికి రానివ్వలేదు అని మనీషా ముఖం చూసి భాస్కర్ చెప్తూ ఉండగా, నా కూతురా, నా కన్న కూతురా, నా కూతురని తెలియకోకుండానే నెత్తి మీద పెట్టుకున్నాను. ఇప్పుడు నా కూతురని తెలిసిన తర్వాత మా నుంచి దూరం అయిపోయిందా నా వారసురాలు, నా ఇంటి లక్ష్మి అని చెప్పేసేసి మిత్ర లక్కీ గురించి ఎంతగానో వెతుకుతూ ఉంటాడు. మరి లక్కీ పాప నిజంగానే కింద పడిపోయి ఒక మారు మూల ఉన్న తండా ప్రజలకైతే లక్కీ పాప దొరుకుతుంది. మరి లక్కీ మనీషాని తనని గెంటేసిందని చెప్పేసేసి నిజంగానే మళ్ళీ ఇంటికి వెళ్తే మనీషా ఏం చేయబోతుంది? నాన్ననైనా చంపేస్తుంది, అమ్మనైనా ఏదైనా చేస్తుంది, మళ్ళీ నన్నైనా ఏదైనా చేస్తుంది. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళకపోవడమే మంచిది అని చెప్పేసేసి లక్కీ పాప గాయాలతో లోపలే అనుకుంటూ ఉంటుంది. అక్కడ ఉన్న గ్రామ ప్రజలు కొంతమంది మారుమూల వాళ్ళు లక్కీకి ఆకుమందు అవి ఇవి వేస్తూ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. లక్కీ కళ్ళు తెరవకుండానే అంతా ఊహించుకుంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.